క్రీస్తు యేసునందు మనలను అతిమిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. వాక్యమయున్న దేవాతి దేవుడు ఈ దినము రక్షణ అనే ప్రాకారం గురించి మనతో మాట్లాడుచూ ఉన్నాడు. వాక్యము మనల్ని బ్రతికిస్తున్నది, మన జీవితాలలో నెమ్మదినిస్తున్నది, నిత్య జీవానికి చేర్చేటటువంటి మార్గమయ్యున్నది. కాబట్టి వాక్యమయున్న దేవాతి దేవుడు సమయమందు అసమయమందు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. రక్షణ అనే ప్రాకారం గురించి వాక్యానుసారంగా మనం ధ్యానం చేద్దాము. యెషయా ప్రవక్త ద్వారా పలుకుచున్నటువంటి వాక్కులు నేడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి వాక్కులు. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 18వ వచనము. ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అను మాట గాని నాశనమను మాట గాని వినబడదు. ఇంతకు ముందేమో దేశములో బలాత్కారం అనే మాట వినిపించిందంట ఎక్కువగా, సరిహద్దులలో పాడు అనే మాట వినిపించిందంట, నాశనము అనే మాట వినిపించిందంట ఎక్కువ. కానీ ఇక మీదట రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము భారతీయ ప్రజలందరి మీద, క్రైస్తవ సమాజం మీద స్థిరపరచబడునుగాక. ఆమేన్. సృష్టి అంతటినీ కూడా పరమతండ్రి నోటి మాట ద్వారా కలుగచేశాడు. ఆదాము అవ్వలు మనుషులను మాత్రము ఆయన పోలికలో ఆయన స్వారూప్యమందు నిర్మించి జీవాత్మను ప్రవేశపెట్టాడు. ఆయన పోలికలో ఆయన స్వారూప్యమందు. అందుకనే వాక్యమయున్న దేవాతి దేవుడు ప్రతిదినం మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఎందుకంటే వాక్యము మాత్రమే మనల్ని బ్రతికిస్తుంది. పితరులు ఆకాశం నుంచి మన్నాను తినినను వారు చనిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభులవారు నేడు పరలోకపు మన్నాగా ఆయనను మనము భుజిస్తూ ఉన్నాం. వాక్యము మాత్రమే మనల్ని బ్రతికిస్తున్నది. ఆ ఏదెను తోటలో ఆదాము అవ్వలతో ప్రతిదినము పరమతండ్రి సాక్షాత్తు పరలోకాధికారి పరము నుంచి వారి మధ్యకు వచ్చి వారితో సహవాసం చేసి వారితో విడదీయరాని బంధాన్ని కలిగి ఉండేవారు. కానీ ఎప్పుడైతే సర్పముతో సహవాసం చేయడం అలవాటు చేసుకున్నారో దేవునితో ఉన్నటువంటి అంటుకట్టబడిన సంబంధం వారి నుంచి వెడలిపోయిన పరిస్థితి. సర్పం యొక్క మాటలకు, ఆ కుయుక్తి మాటలకు ప్రేరేపితమయ్యి ఆ ఫలమును తిన్నారు, ఆజ్ఞను అతిక్రమించారు, దేవుని యొక్క మహిమను కోల్పోయారు.
యేసుక్రీస్తు ప్రభుల వారు కోల్పోయిన మహిమను మరలా మనకందరికి ఇవ్వడానికి ఏ భేదము లేదు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనము, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కోల్పోయిన ఆ మహిమను మరలా మనకందరికి ఇవ్వడానికి సాక్షాత్తు సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభుల వారు, పరలోకాధికారి అయినటువంటి క్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఆయన ఈ లోకానికి మన మధ్యకు వచ్చినారు. ఆయన పరిశుద్ధ రక్తము, ఆయన యవ్వన రక్తము మన కొరకు ధారపోయుట కొరకు, ఆయన పరిశుద్ధ రక్తం చేత మన పాపములన్నీ కూడా విమోచించుట కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన బాప్తిస్మం తీసుకున్న తరువాత, బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్న తరువాత ఆయన శోధకుడు శోధిస్తూ ఉన్నాడంట యేసుక్రీస్తు ప్రభుల వారిని. దానికంటే ముందుగా బాప్తిసం తీసుకున్న తర్వాత అపవాదిని ఎదిరించుట కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు, సృష్టికర్త అయినటువంటి పరలోకాధికారి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాస ప్రార్థనలను ఆయన చేశారంట. శోధకుడు శోధిస్తూ ఉన్నాడు, ఈ రాళ్లను రొట్టెలుగా నీవు చేసుకుని తినమని. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి ఒక్క వాక్కు ద్వారా ప్రతి ఒక్క మానవుడు బ్రతుకుతాడని. రెండోది, ఎత్తైన పర్వతం మీదకి తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి దూకమని చెప్పాడు. మూడోది, నీవు నాకు సాగిలపడిన ఉన్నట్లయితే ఈ భూమి మీద ఉన్నటువంటి సృష్టిలో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా నీకు ఇస్తానని శోధకుడు శోధిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ పరలోకాధికారి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారినే శోధకుడు శోధించాడు. ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చారు. మరి మానవులు మనం ఏ పాటి వారిమండి? విశ్వాస వీరులు, జీవగ్రంథంలో పేర్లు లిఖించబడినటువంటి వారు, క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి జీవించినటువంటి వారు, పరమతండ్రి చిత్తానికి లోబడి విధేయత కలిగి జీవించినటువంటి వారు, దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చినటువంటి వారు, ఆ విశ్వాస వీరులు హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం అంతా కూడా వారు అనేకమైన సవాళ్లతో కూడినటువంటి ప్రతికూల పరిస్థితులు వారు పొందుకున్న పరిస్థితి అయినా కూడా దేవుని యొక్క సంకల్పాన్ని విడిచిపెట్టకుండా అనేకమైన శ్రమలను వారు ఎదుర్కొన్నారు. శ్రమలు రాకమానవు, జయించువాడే ధన్యుడు. శోధింపబడిన మీదట శుద్ధ సువర్ణముగా మనము మారతాం. రక్షణ అనే ప్రాకారాన్ని మనం కట్టుకోవాలి. రక్షణ అనే ప్రాకారం దేనికంటే, ప్రాకారం అంటే అది ఒక వాల్, ఎత్తైన కోట. ఒక పట్టణానికి ఆ దినాలలో ప్రజలందరికీ కూడా, ఇశ్రాయేలు ప్రజలకు, ఆ దేశంలో నివసించే ప్రజలకంట బలాత్కారం వినిపించింది. పాడు అంటే మంచి ఏమాత్రము లేనిదిగా నాశనము ఎక్కువగా కనిపించింది అక్కడ. కానీ నేడు రక్షణయే నీకు ప్రాకారములని, ప్రఖ్యాతియే నీ గుమ్మములని వినిపిస్తున్నది. ఆత్మ అనే పట్టణానికి సంరక్షణ గోడ అనేది అవసరం. మనకిచ్చిన ఆత్మ జీవాత్మను ప్రవేశపెట్టింది పరమతండ్రి. జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ప్రసంగి గ్రంథములో 12వ అధ్యాయము 7వ వచనము, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా అది పోవును. శరీరము మంటి నుంచి వచ్చింది, మరలా ఎక్కడికి వెళ్ళాలి? మరలా మంటికి చేరవలసి ఉన్నది. కానీ ఆత్మ జీవాత్మను ప్రవేశపెట్టింది పరమతండ్రి. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చుట కొరకు సిలువ మరణం పొందినంతగా తండ్రికి విధేయత చూపించాడు. ఆ సిలువలో బలియాగమవుతూ రక్తపు మడుగులతో ఉన్న సమయమందు యేసుక్రీస్తు ప్రభుల వారు భయంకరమైన సిలువ మరణ శిక్ష ఆయన పొందుకుంటూ ఉన్నప్పుడు ఆయన 7 సజీవ వాక్కులు పలుకుతూ ఉన్నారు. మనలో క్రైస్తవ సమాజము ప్రతి ఒక్క వ్యక్తిని ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేటటువంటి వాక్కులు పలుకుతూ ఉన్నారు. చివరగా ఆయన పలికినటువంటి వాక్కు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నిన్ను. ఇదే విధంగా అపోస్తులు కూడా క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి జీవించినటువంటి వారు, స్టెఫను కూడా యూదులు రాళ్లతో కొట్టి ఆయన చంపినప్పుడు వారిని క్షమించమని ప్రార్థన చేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. అంటే మన ఆత్మ పరము నుంచి వచ్చింది, పరమతండ్రి మనకిచ్చినటువంటి ఆత్మ తిరిగి మరలా ఆయనకి, ఆయన యొద్దకు మనము చేర్చవలసిన వారమై ఉన్నాము. ఆత్మ అనే పట్టణం చుట్టూ సంరక్షణ అనే గోడను మనము నిర్మించుకోవాలి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూస్తే దేవుని యొక్క హృదయాన్ని గెలుచుకున్నటువంటి కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేనితో సర్వ శరీరులు దేనికి వస్తున్నారు? వారి కుటుంబంలో వచ్చేటటువంటి సమస్యలను జయించుట కొరకు, వారి కష్టములు వారి సంకటములను కుదుర్చుకొనుట కొరకు, వారి వ్యాధి బాధలు, వారి కష్టములను, వారి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఏమైనాయో అవన్నీ కూడా దేవుని ఎదుట నుంచి విడుదల పొందుట కొరకు, పరిష్కారము కొరకు, వారి అవసరతలు అక్కర్లు పొందుకొనుట కొరకు ప్రార్థన ఆలకించే ఆ యొక్క సృష్టికర్త దగ్గరకు వస్తూ ఉన్నారంట. సర్వ శరీరులు నీ యొద్దకు, భూమి మీద నివసించే ప్రతి ఒక్క మానవుడు ఆయన యొద్దకు వస్తూ ఉన్నారు.
కాబట్టి మనం ఆలోచించేద్దాము, క్రైస్తవ వ్యవస్థను, కుటుంబ వ్యవస్థను ప్రారంభం చేసింది పరమతండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ఉంటారో, ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవాతి దేవుడు నమ్మదగినవాడు. అందుకని పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో యోబు భక్తుడి కంట అపవాది పరలోకంలో పరమతండ్రితో మాట్లాడుచూ ఉంది. అపవాది యోబు భక్తుడి గురించి మాట్లాడుతుంది. ఏమంటే యోబు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనంలో, యోబు గ్రంథం 1వ అధ్యాయము 10వ వచనము, సవాళ్లతో కూడినటువంటి శ్రమలు పొందుకున్నటువంటి యోబు భక్తుడు, విశ్వాస పరీక్షలో విజయాన్ని పొందినటువంటి యోబు భక్తుడు. యోబు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం, నీవు అతనికిని అతని ఇంటి వానికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతనిని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించుచూ ఉండెను. ఏమంటూ ఉన్నాడు? అతనికి కలిగిన సమస్తమును అతని ఇంటికి, ఏమండి, నీవు అతనికి అతని ఇంటి వారికి సమస్తమునకు ఏం వేశారంట? కంచె వేశాడంట. ఈ కంచె అనేది గురించి మనం ఆలోచన చేస్తే పంట పొలములో ఫెనిసింగ్ అంటారు. ఈ అంటే జంతువులు కానీ పరాయి వ్యక్తులు కానీ ఆ చుట్టూ ఆ పొలంలోనికి ప్రవేశించకుండా కంచెగా ఫెనిసింగ్ అనేది అంటే బౌండరీ వాల్. కంచె అంటే ఒక బౌండరీ వాల్, ఫెనిసింగ్ అంటారు కదా. కంచె అంటే బౌండరీ వాల్. కంచె అంటే మనము వేసేటటువంటి పంట పొలములో ఏ జంతువులు కానీ పరాయి వ్యక్తులు కానీ రాకుండా ఆ పొలము చుట్టూ ఫెన్సింగ్ వేస్తారు. అంటే ఒక బౌండరీ వాల్గా ఎత్తైన, అంటే ఆ రక్షణ కోసం, ఆ పంట పొలానికి ఒక రక్షణ కోసము ఒక బౌండరీ వాల్ని ఏర్పాటు చేస్తారు.
యోబు భక్తుడి కంట తనకి, తన ఇంటి వారికి, తనకు కలిగిన సమస్తానికంట దేవాతి దేవుడు ఒక కంచెను వేశాడని, ఆ కంచెను తీసేటటువంటి అర్హత, అవకాశము ఏ మానవుడికి లేదని. ఎప్పుడైతే ఆ కంచెను నీవు తీస్తావో, సంరక్షణ అనే కంచెను నువ్వు తీస్తావో, కంచెను తీసినప్పుడు ఏమవుతుందంటే జంతువులు, పశువులు, ఎవరైతే ఆ పంట పొలానికి సంబంధించిన వ్యక్తులు కాకుండా దొంగలు అనేక మంది వస్తారు దాన్ని దోచుకోవడానికి, పంట పొలాన్ని దోచుకోవడానికి. అదేవిధంగా శోధకుడు అపవాది మనల్ని నాశనం చేయాలని, మన జీవితాలలో సమృద్ధి లేకుండా కష్టాలతో ఉండేటటువంటి స్థితిని కలుగ చేసేవాడు శోధకుడు. కాబట్టి నువ్వు సంరక్షణ అనే కంచి నువ్వు తీసివేస్తే ఇప్పుడు ఏమవుతాడు? శోధకుడు తన ఇంటిలో ప్రవేశిస్తాడు, తనకి కలిగిన సమస్తాన్ని నాశనము చేస్తాడు. ఛాలెంజ్ వేశాడు యోబు భక్తుడి కంట ఒక సంరక్షణ అనే కంచె వేయడానికి ఒక గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు. ఊజు దేశంలోనే భక్తిపరుడు, చెడు నడతలను, పాపాన్ని అసహించుకున్నటువంటి వ్యక్తి, భయభక్తులతో జీవించినటువంటి వ్యక్తి అంట, యథార్థంగా జీవించినటువంటి వ్యక్తి అంట, శ్రమలలో కూడా క్రీస్తుని మహిమపరిచినటువంటి వ్యక్తి అంట. అంతేకాదండి, బిడ్డలు కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు, భయంకరమైన కుష్టి వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఆ సమయం అందు కూడా దేవుని ఎదుట నుంచి ఆశీర్వాదాలే పొందుకోవాలా, కీడు అనుభవించడానికి ఏమాత్రము తగని వారమా అంటూ ఉన్నాడు. అపోస్తులుడైన పౌలు గారు అంటూ ఉన్నారు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము ఆ 11వ వచనం నుంచి మనం చూస్తే, మనమంట పోరాడుచున్నది దురాత్మల సమూహముతో పోరాడుచూ ఉన్నాం, లోకనాథులతో కాదు, శరీరులతో కాదు, అంధకార సంబంధులతో కాదు, దురాత్మల సమూహంతో మనము పోరాడుచున్నాం. కాబట్టి మనం ఏం చేయాలి? సర్వాంగ కవచమైనటువంటి వాక్యమును మనము ధరించుకోవాలని. అంతేకాదు, సత్యమనే దట్టిని కట్టుకోవాలని, నీతి అనే మైమరుపును ధరించుకోవాలని, పాదములకు సమాధాన సువార్త వలైన సిద్ధ మనస్సను జోడును మనము ధరించుకోవాలని. దేన్నంటే సర్వాంగ కవచమైనటువంటి వాక్యమును మనము ధరించుకోవాలంట. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో దుష్టుని అగ్ని బాణములను గురించి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
అగ్ని బాణములతో శోధకుండంట మనము దాడి చేయాలంట అగ్ని బాణములతో. అందుకని అగ్ని కంచెను దేవాతి దేవుడు మనకి శోధకుడు మన గృహంలోనికి ప్రవేశించకుండా, మన జీవితాలలోనికి ప్రవేశించకుండా, మనకు కలిగిన సమస్తములోనికి పాడు చేయకుండా అగ్ని కంచెను దేవాతి దేవుడు వేసి ఉన్నాడు. అంతేకాదు, నెహేమియా గిన్నె అందించేటటువంటి సామాన్యమైన వ్యక్తి. యెరూషలేము ప్రజలు, యూదా ప్రజల క్షేమ సమాచారం అడిగినప్పుడు ప్రాకారము కూలిపోయిందంట, కోట గుమ్మములు అగ్ని చేత కాల్చివేయబడ్డాయంట. నేను చేసిన అపరాధములు, నా పితరములు చేసినటువంటి అపరాధములను నీవు క్షమించు ప్రభువా అంటూ ఉన్నాడు నెహేమియా. అంతేకాదు, అది తిరిగి మరలా నిర్మించడానికి అనేక మంది సహకారులుగా ఉన్నారు. అంతేకాదు, ఈ నెహేమ్యా 52 దినాలలో కోట గుమ్మములను, యెరూషలేము ప్రాకారాన్ని మరలా నిర్మించడము జరిగింది. ప్రార్థనతో పూనుకున్నాడు, తన యొక్క తప్పిదములను ఒప్పుకున్నాడు, యూదా ప్రజల యొక్క తప్పిదములను, అపరాధములను ఒప్పుకున్నాడు. ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏమవుతారు? కనికరాన్ని పొందుకుంటారు. ఈ యొక్క యెరూషలేము ప్రజలు, ఈ యొక్క నెహేమియా గ్రంథం అంతా కూడా యెరూషలేము పట్టణం చుట్టూ ప్రాకారం తిరిగి కట్టబడుటను గూర్చి అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు కదా. అంటే నీ ఆత్మనే పట్టణము చుట్టూ నీవు ప్రాకారాన్ని కట్టుకోవాలి. ప్రాకారాన్ని కట్టుకోకపోతే ఏమవుతుందండి? శత్రువు మన జీవితాలలో చొరబడతాడు. అపవాది ఎవరిని మృంగుదుమా అని గర్జించు సింహం వలె పొంచి ఉంటుందంట. కాబట్టి నీ ఆత్మ చుట్టూ రక్షణ అనే ప్రాకారాన్ని నీవు కట్టుకోవాలి. రక్షణ అనే గోడను నీవు నిర్మించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడి నాన్న తెలియపరుస్తూ ఉన్నాడు. రక్షణ అనే ప్రాకారాన్నే కాదండి, రక్షణ అనే బురుజును కూడా దేవాతి దేవుడు మనకి ఏర్పాటు చేసి ఉన్నాడంట. యెషయా గ్రంథము 26వ అధ్యాయం మొదటి వచనము. యెషయా గ్రంథం 26వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడుదురు, బలమైన పట్టణం ఒకటి మనకున్నదని, రక్షణను దానికి ప్రాకారములను గాను బురుజులను గాను ఆయన నియమించిన్నాడు. ఏంటండి, రక్షణ అనే ప్రాకారమే కాదండి, బురుజులను కూడా ఆయన ఏర్పాటు చేసి ఉన్నాడంట. బురుజు అంటే అది ఒక ఎత్తైన కోట, ఒక టవర్. దాన్ని దాటి ఏ ఒక్క దొంగ కానీ, ఏ నరమానవుడు కానీ మనల్ని హాని చేసేటటువంటి వారు ఎవరు కూడా రావడానికి వీలు లేదు. ఖైదీలు పారిపోకుండా ఉండడానికి ఎత్తైన టవర్లను నిర్మిస్తారు. మనకి కూడా రక్షణ అనే ప్రాకారంతో పాటు ఎత్తైన కోటను మనకి శత్రువు రాకుండా మనకి సంరక్షణ కొరకు దేవాతి దేవుడు ఒక బురుజును కూడా ఏర్పాటు చేశాడని మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఎజ్రా గారు ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనంలో, యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఆశ్రయమును నిచ్చుటకు కృప చూపితివి. ఏంటి ప్రాకారమే కాదు, మనకి ఆశ్రయముగా యెరూషలేము పట్టణస్థుల మీద, యూదా ప్రజలము, యూదా దేశములో నివసించే ప్రజలందరి మీద దేవాతి దేవుడు ప్రాకారము నిచ్చుటకు మనకంట కృప చూపించి ఉన్నాడంట. నేడు మనందరిపైన దేవాతి దేవుడు కృప చూపించి ఉన్నాడు. ప్రాకారం అంటే అదొక వాల్, ఒక కోట లాంటిది కదా. దేవాతి దేవుడు మనకి అగ్ని ప్రాకారాన్ని ఒక కోటగా, ఒక దుర్గముగా, ఏమండి, ఒక కేడెముగా దేవాతి దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. శత్రువుపై విజయాన్ని మనకి ఇచ్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. అనేక మార్లు దేవాతి దేవునికి ఆయాసకరమైన జీవితము మనము జీవిస్తూ ఉన్నాం. ఎన్ని మార్లు గద్దింపునకు విననొల్లని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా మరణిస్తాడని జ్ఞానటువంటి సొలొమోను గారు తెలియపరుస్తూ ఉన్నాడు. వాక్యముతో సమయమందు అసమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. మన జీవితాన్ని సరిచేసుకోవాలి. మన జీవితము ఇంతకుముందు దేవునికి దూరస్తులుగా ఉన్నాము. రక్షణను దేవాతి దేవుడు మనకి ఉచితంగా దయచేసి ఉన్నాడు. ఆయనకు ఉచితమైన కృప వలన మాత్రమే మనం రక్షణను పొందుకున్నాం. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనంలో మనం చూసినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా వారు చూడండి, కొన్నిసార్లు ఇజ్రాయేలులో ఆయన తన ద్రాక్ష తోటకు పిలిచేవాడు. తన ప్రజలు సోమరులుగా, ఏమండి ఎలా బ్రతికారంట? సోమరులుగా బ్రతికారంట, నిష్ఫలులుగా బ్రతికారంట, అవిధేయులుగా బ్రతికారంట. వారి మీదకి వచ్చే ప్రమాదాన్ని గురించి ఆయన వారిని హెచ్చరించుచు ఉన్నాడు. సోమరితనము, నిష్ప్రయోజకులుగా, అవిధేయులుగా బ్రతికేటటువంటి వారు దేవునికి అసహ్యింపబడే స్థితిని కలిగి ఉన్నటువంటి వారు. వారిని బట్టి మాట్లాడుచు, ఆలోచించండి, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యములను మీకు తెలియజెప్పుచూ ఉన్నాను. నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను. ఏంటండి? శత్రువు, జంతువులు, క్రూర మృగాలు, ఏమండి పరులు మన యొక్క ఆస్తిని దొంగిలించుకోవడానికి ఏం చేస్తాడంట దేవాతి దేవుడు? కంచెను కొట్టివేస్తాడంట. దేవాతి దేవుడే ఒక కంచెను మనకి ఏర్పాటు చేశాడు కదా, ఎత్తైన కోటను మనకి నిర్మించాడు కదా రక్షణగా, సంరక్షణగా. కానీ దేవాతి దేవుడు అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, ఆ కంచెను నేను కొట్టివేస్తానని, అపవాదికి నీ మీద అధికారం ఇస్తానని దేవాతి దేవుడు మనల్ని గద్దిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏ రీతిగా బ్రతుకుతూ ఉన్నాము? మనకిచ్చినటువంటి ఆత్మను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నామా?
రక్షణను కడవరకు మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ లోకంలో ఉన్నవన్నీ శరీరాశ, నేత్రాశ, జీపుటము, వీటిని మనము అసహించుకోవాలని, చెడ్డ మాటలు పలకకుండా, నాలుకను కపటమైన మాటలు మాట్లాడకుండా మన పెదవులను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని సామెతల గ్రంథము 22వ అధ్యాయం 5వ వచనము. మూర్ఖుల మార్గాలలో అంట ముండ్లు ఉరులు ఉన్నవంట. తనను తాను కాపాడుకునేవాడు, తన ఆత్మను కాపాడుకునేవాడు వాటికి దూరంగా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నాడు. జ్ఞానటువంటి సొలొమోను గారు 25వ సామెతల గ్రంథం 28వ వచనంలో, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే. ఏమండి, ప్రాకారం లేకపోతే ఏమవుతుందండి? ఆ పట్టణము పాడైపోతుంది. అదేవిధంగా మన మనస్సును కూడా శరీరాశ, నేత్రాశ, జంపుటము మనలో ఏలుబడి చేయకుండా, వాటికి ప్రేరేపితం కాకుండా మన మనస్సును అణుచుకుని ఆత్మనే పట్టణం చుట్టూ సంరక్షణ అనే గోడను మనము నిర్మించుకుందాము. మన ఆత్మలను జాగ్రత్తగా కాపాడుకుందాము. ఆత్మల కాపరి, ప్రధాన కాపరి ఆయన ప్రత్యక్షమైనప్పుడు వాడబారిన మహిమ కిరీటము మనము పొందుకుందాము. మన ఆత్మలను ప్రభుకి అప్పచెపుతాము. దేవుని యొక్క జ్ఞానం సంపాదించుకుని దేవుని యొక్క కృపను మనమందరం కూడా పొందుకుందుము గాక. ఆమేన్. దేవాతి దేవుడి ఈ మాటలు మనందరి వినికిడిలో బహుగా ఫలించునుగాక. ఆమేన్.